హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మన ఛానల్లో రెసిపీస్ కాకుండా ఏలూరు కొత్త బస్ స్టాండ్కి ఆపోజిట్లో సిఎంఆర్ షాపింగ్ మాల్లో సెకండ్ ఫ్లోర్లో గేమ్ జోన్ ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది చూడండి. చాలా కిడ్స్, పెద్దలు అందరూ ఎంజాయ్ చేసే విధంగా చాలా ఇన్నోవేటివ్గా పెట్టారు. చూశారు కదా, ఎవ్రీ ఐటెం కూడా చాలా స్పేసియస్గా చాలా సింపుల్గా పెట్టారు. గేమ్స్ ఆడుకోవచ్చు, బాగా రిలాక్సేషన్ ఉంటుందండి ఇక్కడికి వస్తే. మీరు కూడా మీ కిడ్స్తో ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. చూశారు కదా, ఇదంతా కూడా ఇండివిజువల్గా ఎవరి గేమ్ వాళ్ళే ఆడుకోవచ్చు, ఒకరితో సంబంధం లేదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ క్యాష్ కౌంటర్ అండి. స్టార్టింగ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మనీ పే చేస్తే ఇలాగ ఏటీఎం కార్డు లాగా ఒక స్క్రాచ్ కార్డ్ ఇస్తున్నారు. ఈ కార్డులో మనం రీఛార్జ్ చేసుకోవాలి, మొబైల్ రీఛార్జ్ చేసుకున్నట్టు. దీన్ని తీసుకొని మనము ఏ గేమ్ అయితే ఆడతామో ఆ గేమ్లో స్వైప్ చేసుకుంటే అది మనకి వస్తుంది. ఇప్పుడు ఈ కార్డ్ యూస్ చేసుకొని మనము మనకు నచ్చిన గేమ్ని ఆడుకోవచ్చు. చూడండి, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ ఆడుకోవచ్చు. బయట ఎంట్రన్స్లో ఇలా స్పా పెట్టారు, బాల్స్ వేసుకునేది. చిన్న బాబు ఆడుకుంటున్నాడు చూడండి. నేను ఒక్కొక్క ఐటెం చూపిస్తాను. చూశారు కదా, ఇలా బాల్స్ ప్రెస్ చేస్తే కింద నుంచి బాల్స్ వచ్చేస్తున్నాయి. అది 1 మినిట్ టైం లోపు వాళ్ళు ఇచ్చిన గోల్ని మనం రీచ్ అవ్వాలి. ఇది వచ్చి రెయిన్బో గేమ్ అండి. ఇది వచ్చేటప్పటికి గన్ షూట్ అండి. చూడండి బాబు ఎలా షూట్ చేస్తున్నాడో. గన్ డైరెక్ట్గా మనం బయట ఆడుతూ ఉంటే అందులో ఆడుతున్నాయి. చెప్పడానికి మాటలు సరిపోవండి, అంత బాగుంది. అసలు పిల్లలైతే కేరింతలేనండి. చూశారు కదా, ఎలా దాంట్లో ప్రపంచంలో విహరిస్తున్నట్టే ఉంది. తను అలా షూట్ చేస్తుంటే అలా మనకి మానిటర్లో కనిపించేస్తుంది. చూసారుగా, ఇదండి గేమ్ ప్రత్యేకత. ఇది వచ్చేటప్పటికి శాటిలైట్ టైప్లో చాలా బాగా డిజైన్ చేశారు. చూడండి, లోపలికి వెక్కిన తర్వాత ఇందులో కూడా స్క్రీన్ ఉంటుంది. దీనికి కూడా మనము స్క్రాచ్ కార్డ్ యూస్ చేసుకోవడమేనండి. ఎక్కడికక్కడ అసిస్టెంట్స్ ఉంటారు. కొన్ని వాటికి మనము డైరెక్ట్గా ఆపరేట్ చేసుకోవచ్చు. వాళ్ళు వచ్చి ఒకసారి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో కూడా పెడితే చూడండి, ఇలాగా ఇది టర్న్ అవుతూ చూశారు కదా, ఇది టర్న్ అవుతూ మూవ్ అవుతూ పైకి కిందకి కొంచెం అప్ అండ్ స్టాండింగ్ అవుతూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. దాంట్లో మూవ్ అవుతూ పిల్లలు ఆడుకునే గేమ్స్. మీరు కూడా ఒకసారి విజిట్ చేస్తారు కదా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఈ టెడ్డీస్ అండి. ఈ టెడ్డీస్ని ఇక్కడ మనకున్న రాడ్తో క్లిప్ చేసుకోవాలి. నెక్స్ట్ వెళ్దాం రండి, ఇంకేమున్నాయో చూపిస్తాను. గేమ్ వచ్చేటప్పటికి టైమర్ గేమేనండి. ఇది కూడా క్యారమ్స్, టేబుల్ క్యారమ్స్లో ఆడుకోవచ్చు. కింద నుంచి హోల్స్ నుంచి ఆ ఎయిర్ అనేది వస్తుంది, దాని ద్వారా ఇది మూవ్ అవుతూ ఉంది. చూడండి ఎంత చక్కగా ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసే గేమ్ జోన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇదిగోండి ఇట్లా హార్స్ గేమ్స్ మనం చూస్తాం కదా ఎగ్జిబిషన్స్లో, అక్కడ అలానే పెట్టారు. ఇది కూడా ఆటోమేటిక్గా మూవ్ అవుతుంది, అన్ని ఎలక్ట్రిసిటీతో రన్ అయ్యేవేనండి. నెక్స్ట్ కార్ రేసింగ్ గేమ్ చూడండి, ఇట్లాగా పేరెంట్స్ పిల్లలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఆడుకునే గేమ్స్. చూశారు కదా, మనము హ్యాండిల్ని మూవ్ చేస్తూ ఉంటే లోపల నుంచి గేమ్ అనేది మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళి ఆడుతున్నట్టే ఫీలింగ్ అనేది కలుగుతుంది. ఇలా మనకి గైడ్ చేస్తూ ఉంటారు సైడ్ నుంచి, మనకు కాస్త టచ్ అయ్యి అలవాటు అయ్యే వరకు. ఇది 1 మినిట్ గేమ్ ఉంటుంది. ఇక్కడ మనకి స్క్రాచ్ చేసుకున్నప్పుడు దాని ప్రకారం ఇలా 1 2 3 అని గేమ్ స్టార్ట్ అవుతుంది. అయిపోగానే ఎండ్ అయిపోయింది అని కూడా మనకి మళ్ళీ అగైన్ చేసుకో చూపిస్తుందండి, మీది అయిపోయింది అని. అప్పుడు మనము స్క్రాచ్ కార్డ్తో స్క్రాచ్ చేసుకుంటే రీఛార్జ్ లాగా సరిపోతుంది, స్వైప్ చేసుకోవాలి. చూడండి ఇట్లాగా పేరెంట్స్ చిల్డ్రన్స్ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. డైరెక్ట్ గేమ్ ఆడుతున్నట్టే వస్తుంది. Let's start 1 2 3 అని స్టార్ట్ అవుతుంది. ఎండింగ్లో కూడా మనకి వార్నింగ్ ఇస్తుంది ఒక 11 సెకండ్స్ ఉండగా. వాళ్ళు గైడ్ చేస్తున్నారు ఎలా అనేది. చూడండి 3 2 1 let's start అనమాట. చూసారు కదండి, ఎంజాయ్ చేస్తున్నారా? అలానే కిడ్స్ అనే కాదండి, పెద్దవాళ్ళు కూడా చక్కగా టెన్షన్ ఫ్రీ అవ్వాలి, రిలాక్సేషన్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేసే గేమ్స్ అయితే ఉన్నాయి. మొబైల్లో కాకుండా ఇట్లా డైరెక్ట్గా గేమ్స్ అనేవి పిల్లలతో ఆడిస్తే బాగుంటుంది. ఇవి వచ్చేటప్పటికి మనకి చూడండి, బాల్ వేస్తే మొత్తం అన్నీ కూడా ఒకసారే వెళ్ళిపోతాయి. అది నోరు క్లోజ్ అయినప్పుడు కింద నుంచి బాల్ అనేది మనకి వచ్చేస్తుంది. చూసారుగా, ఇక్కడ బాల్ అనేది వస్తుంది. మళ్ళీ తీసుకొని మనము మూవ్ చేస్తూ ఆడుకోవాలి. మొబైల్ గేమ్స్ కాకుండా ఇలా డైరెక్ట్గా గేమ్స్ ఆడించండి. ఫైనల్ అయిపోయింది, చూసారుగా, గేమ్ ఓవర్. అది మనకి టైం లిమిట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి బాల్ గేమ్ అండి. చూడండి ఎలా ఆడతారో చూపిస్తాను. ఇక్కడ నెట్ ఇచ్చారు కదా బాస్కెట్ బాల్ వేసినట్టే, ఇది కూడా టైం మిషన్ ద్వారానే 1 మినిట్ లోపు మనకి టార్గెట్ అనేది చూపిస్తుంది. ఇట్లా తీసుకొని మనము పౌల్ చేసుకోవడమే. వేసిన బాల్స్ అన్నీ కూడా పైనుంచే మనకి ఇలా వచ్చేస్తాయి. చూసారా, ఎవ్రీ పేరెంట్స్ కిడ్స్తో ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ కిడ్స్ని తీసుకొని సరదాగా విజిట్ చేయండి. కిడ్స్తోనే కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లాగా పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ తప్పనిసరిగా ప్రతి విజిట్ చేయాల్సిన గేమ్ జోన్ అండి ఇది.
చూసారా, 1 మినిట్ లోపు వాళ్ళ టార్గెట్ ఎంత రీచ్ అయ్యారు అనేది మనకు అక్కడ స్క్రీన్ మీద చూపించేస్తుంది. ఇన్ కేస్ మళ్ళీ అగైన్ ఆడాలి అంటే స్క్రాచ్ కార్డ్తో స్వైప్ చేసుకొని మళ్ళీ మనం పేమెంట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ గేమ్ని కంటిన్యూ చేయొచ్చు. ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూసారా, పోటా పోటీగా ఆడుతున్నారు కదూ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కంపల్సరిగా విజిట్ చేయండి. మీది ఏలూరు కాకపోతే ఏలూరు వచ్చినప్పుడన్నా సరే సరదాగా అలా వెళ్ళి టైం స్పెండ్ చేయండి. చూసారా, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. గేమ్ ఓవర్ అని మనకి చూపించేస్తుంది కదా. అలాగే రెస్క్యూ గేమ్ ఇది. ఇది వచ్చేటప్పటికి వాటర్ గన్ షూట్ అండి. దీంట్లో వాటర్ ఉంటుంది. మనము వాటర్తో లోపల నుంచి వస్తున్న టార్గెట్ని షూట్ చేయాలి. చూడండి, ఈ విధంగా చూసారు కదా, అందులో వచ్చే వాటిని మనము ఇలా వాటర్ షూట్తో షూట్ చేయాలి. ఇది పిల్లలే కదా, పిల్లలే ఆడతారు అని మనకేం ఆంక్షలు లేవు. చిన్నపిల్లలైతే మనం ఇలాగా పిల్లలతో దగ్గరుండి ఆడించుకోవచ్చు. చాలా బాగుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పనిసరిగా విజిట్ చేసి ఈ గేమ్స్ అవి ఎలా ఉన్నాయో, మీ వీడియో యూస్ఫుల్ అయిందో లేదో నాకు కామెంట్ చేయండి తప్పనిసరిగా. చూశారు కదా, ఇది మినీ బాస్కెట్ అండి. ఇది ఇంకా చిన్నది, చిన్నపిల్లలు కొంచెం ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు వేసుకునేవండి. చూడండి, గన్ షూటే మొత్తం అన్నీ కూడా రకరకాల. ఒకటేమో గన్ షూట్ ఉంది, కార్తో కార్ డ్రైవింగ్లా షూట్ చేస్తున్నట్టు ఉంది. ఇది వచ్చేటప్పటికి గన్ షూట్ అండి. బాబు చూడండి, గన్తో షూట్ చేస్తూ ఉన్నాడు టార్గెట్స్ని. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐటమ్. ఇక్కడేమో వచ్చేటప్పటికి స్కూటర్తో షూటింగ్ అండి. చూడండి, ఇలా scooter racing game, dynamic Moto. ఇలా స్కూటర్తోనే లోపల ఎలా వెళ్తున్నారో బొమ్మతో సేమ్ అట్లానే టాయ్స్ కింద పిల్లలు కూడా ఇలా బైక్ కూడా అలాగే మూవ్ అవుతా డైరెక్ట్గా రేస్ చేస్తున్న ఎక్స్పీరియన్స్ అనేది కలుగుతుంది కంపల్సరీ. చూడండి ఎట్లా మూవ్ అవుతుందో, మనం భయపడాల్సిన పని కూడా ఏం లేదు. ఫుల్ సెక్యూరిటీ ఉంది దీనికి. పిల్లలు పడిపోతారని కానీ దెబ్బలు తగులుతాయని కూడా మనం ఏం భయపడాల్సిన పని లేదండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది వచ్చేటప్పటికి బ్యాట్మ్యాన్ గేమ్ చూడండి, లేడీ పెద్ద ఆవిడే ఆడుతున్నారు. చూశారు కదా, ఇది కూడా ఒక రకంగా ఇదివరకు వీడియో గేమ్స్ ఆడేవారు కదా, అట్లాగా అన్నీ కూడా స్క్రీన్ మీద గేమే, కానీ పేరెంట్స్ కిడ్స్ డైరెక్ట్గా ఆడుకోవచ్చు. చూసారుగా. అలాగే పింక్ లవ్, దీంట్లో కూడా టెడ్డీస్ గేమ్ అండి ఇది. ఇది టెడ్డీ విన్ అయితే మనకి ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి జురాసిక్ పార్క్ కింద పెట్టారు. అన్నీ కూడా యానిమల్స్ వస్తూ ఉంటాయి, వాటిని షూట్ చేయాలి. ఇదిగోండి మన కూతురు ఆడుతుంది, చూసారు కదా. ఇలా వచ్చే టార్గెట్స్ అన్నిటినీ కూడా షూట్ చేస్తూ ఎవరు ఎక్కువ రీచ్ అయ్యారో దాన్ని బట్టి మనకి విన్ పాయింట్స్ అనేవి వస్తాయి.
చూసారుగా గన్ షాట్ ఎలా చేస్తున్నారో. దీని గేమ్ ఎక్స్పీరియన్స్ లేదు, ప్రతి ఒక్కరూ హాయిగా ఆడుకోవచ్చు. ఒకసారి విజిట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్లో రెసిపీస్తో పాటు ఇలా కొత్తగా ఏమన్నా ఓపెన్ అయితే నేను చూపిస్తాను. జురాసిక్ పార్క్ ఏ ఎక్స్ట్రీమ్గా ఇది లొకేషన్ కూడా ఇదంతా కూడా మూవ్ అవుతూ ఉంటుందండి. మనం డైరెక్ట్గా షూట్ చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. ముఖ్యంగా చూసారు కదండి, ఇంకెలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఐస్లాండ్ గేమ్ ఓవర్ అయిపోయింది. మీరు విజిట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో ఫైనల్ గేమ్ ఉందండి, చూపిస్తాను ఉండండి. నేను చెప్పాను కదా, ఈ రాడ్ అలాగ వెళ్ళి క్లిప్తో టెడ్డీని ట్రేస్ చేసి మనకు స్పాట్లో వేస్తే, అలా గనక మనం వేసినట్లయితే ఇక్కడ చూపిస్తున్న టెడ్డీస్ని మనకి గిఫ్ట్గా ఇస్తారు. ఇందులో మనము ఈ టెడ్డీస్ని విన్ చేయొచ్చు. కానీ ఆ క్లిప్పు క్యాచ్ చేసినప్పుడు అది టెడ్డీ నుంచి సేమ్ అట్లా రావాలి. చూడండి, క్లిప్ క్యాచ్ చేస్తుంది కదా, ఇలాగా టెడ్డీని తీసుకొని వచ్చి అదంతా కూడా మనం ఆపరేట్ చేసిన దాన్ని బట్టే వస్తుంది. ఇక్కడ వేయాలి, ఈలోగా అవుట్ అయినట్టేనండి. ఇదండి పింక్ లవ్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ఇది ఏరోప్లేన్ గేమ్ అండి. ఇది వచ్చేటప్పటికి మినిమం 15 ఇయర్స్ దాటిన వాళ్ళే ఆడాలి ఈ గేమ్ని. చూసారు కదా, దీనికంతా కూడా మనకి సీట్ బెల్ట్ అన్నీ కూడా పెట్టారు. సేమ్ ఫ్లైట్లో పైలట్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుందో అలానే ఉంటుంది. ఇది ఏరోప్లేన్ కూడా మూవ్ అవుతుంది. నేను ప్రతిదీ కూడా ఇది కంపల్సరీ కంప్లీట్గా షూట్ చేశాను. మీరు కూడా ఒకసారి వాచ్ చేయండి ఇది ఎట్లా ఉందో. చూసారా, ఫ్లైట్లో ఉన్నట్టే పిల్లలు అసలు భయపడకుండా ధైర్యంగా కూర్చొని ఆడుతున్నారు. చాలా ముచ్చటేసింది. అందుకే ఇదైతే నేను కంపల్సరీ ఇదంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు కూడా షూట్ చేశాను. చూసారా ఎట్లా క్రాస్ అవుతుందో, అలానే పైకి కూడా మూవ్ అవుతుందండి ఇది. చూడండి ఎలా మూవ్ అవుతుందో చూసారా. అన్ని రకాలుగాను ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ వస్తుంది. పైగా 1 మినిట్ గేము. ఎవ్రీ ఐటము మనము స్క్రాచ్ కార్డ్ ద్వారా స్వైప్ చేసుకొని ఆడుకోవడమేనండి. దీనికి మాత్రం సెక్యూరిటీ గార్డ్ కంపల్సరీ పక్కనే ఉంటారు. మనకు గేమ్ నేర్పించిన దగ్గర నుంచి గేమ్ ఎండ్ అయ్యే వరకు. చూడండి ఎట్లా రొటేట్ చేసి కూడా చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూసారా. అది ఎలా మూవ్ అవుతుంది అన్నది మీకు తెలియడం కోసమే. ఒకవైపుకి ఒరిగిపోయింది మొత్తం ఫ్లైట్ అంతా కూడా.
చూసారు కదా, నాకైతే ఇది బాగా నచ్చిందండి. మా అమ్మాయిని ఎక్కిద్దామంటే 15 ఇయర్స్ దాటిన వాళ్ళే అన్నారు. కానీ చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనేది మీకు కలుగుతుంది. అంత ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీ విజిట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో అలర్ట్ కింద వస్తాయి.